मामा सहर नंबर्स्या मनोभीष्टा फलसिद्धि रस्तु आदिचम्ब अम्बिकम विष्टम गणना था स्वामी देवता परिपूर्ण अनुग्रह कटाक्षा सिद्धि रस्तु माम यक्षंतु అయ్యా ఇట్లా మీరిద్దరు మీరు మీ మామూలు నమస్కారం చేసుకొని మీ చెవులు పట్టుకొని చతుస్సాగర చెప్పండి చతుస్సాగర చతుస్సాగర పర్యంతం పర్యంతం ఓ బ్రాహ్మణేభ్య ఓ బ్రాహ్మణే శుభం భవదు శుభం భవదు గ్రంథశిల గ్రంథశిల ఓతస్య మీ పేరు చెప్పుకోండి శ్రీనివాసు అహం అహంభో అహంభో అభివాదయే నమస్కారం చేసుకోండి ఇప్పుడు ఏం చేస్తా అంటే అమ్మా ఆ పాన ఊటం అంత అయిపోయింది అది తీసేసి అందుట్లో ఉన్న అందులో వంచేసేయండి అమ్మ వంచేసేయండి ఇట్లా మామూలుగా వంచేసేయండి అది అది తీసి పక్కన పెట్టండి మొత్తం సెట్ సెట్ తీసి పక్కన అయ్యా ఇప్పుడు అందులో ఉన్నటువంటి ఒక వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాస్త తీసి కొద్దిగా కడిగిన నీళ్ళతో అమ్మ నీళ్ళు నీళ్ళకమ్మ ఒక గ్లాస్తో ఇంకొక గ్లాస్ ఉందా ఆ గ్లాస్తో కొద్దిగా నీళ్లతో అందుట్లో నీళ్ళతో కడిసి ఇందుట్లో పెట్టండి అన్నీ పక్కన పెట్టేస్తాను

లాస్ట్ ట్రైను మనకు నాకు పది వరకు లాస్ట్ ట్రైను పర్లేదు మీకు లాస్ట్ ట్రైన్ లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ సరే అప్పటి మెచ్చో మెట్రో అవును సరిలేదు పర్లేదులేండి సరిపోతుంది టైం సరిపోతుంది అయ్యా ఇది ఏం చేస్తున్నా ఒక్కొక్కటి తీసి ఉదయం అక్కడనే ఆ గ్లాస్తో నీళ్లు పోసి ఇందుట్లో పెట్టేయండి ఇంకేముంది పదిహేను నిమిషాలు ఈ ఆకుల మీద పెట్టేయండి ఒక్కొక్కటి నేను ముందు ఒకటి తెచ్చుకోండి అందుట్లో కాస్త అమ్మ కప్పులు కాస్త వెల్తీ చేయమ్మా నీళ్ళు కొద్దిగా వాటరు వెల్తీ చేస్తే ఇంకో బౌల్ అందుట్లో కాస్త నీళ్ళు తీయమ్మా కొద్దిగా నీళ్ళు వెళుతవుతాయి ఎందుకు పక్కన పెట్టేయండి అంతే ఎక్కడ కండి ఎక్కడ ఒక్కోటి తీసి కడిగేస్తే దీంట్లో పెట్టేయండి అంతేకా